నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో రోజు రోజుకు క్రిమినల్ కేసులు పెరిగిపోతూ ఉన్నాయి. అలాగే కోర్టుకు వచ్చిన కేసులు కూడా పెరిగిపోతూ ఉన్నాయని చెప్పేసి న్యాయ మంత్రిత్వ శాఖ తాజా గణాంకాలు చెబుతూ ఉన్నాయి. 2025 ప్రథమార్థంలో మొదటి 6 నెలల్లో సుమారు 1,97,340 క్రిమినల్ కేసులు నమోదయ్యాయని చెప్పేసి, ఇందులో ట్రాఫిక్ కేసులు 76,425 కేసులలో అగ్రస్థానంలో ఉన్నాయని చెప్పేసి, ఆ తర్వాత మున్సిపాలిటీకి సంబంధించిన ఉల్లంఘనలు మరియు నేరాలు 58,008 కేసులు నమోదయ్యాయి. నేరారోపణ కేసులు 1,74,554కు చేరుకున్నాయని చెప్పేసి, అందులో 68,088 కేసులు పరిష్కరించబడ్డాయని చెప్పేసి, తాజాగా మనం చూసుకుంటే కానీ కువైట్లో ఇన్ఫర్మేషనల్ టెక్నాలజీని దుర్వినియోగం చేయడం, పాస్పోర్ట్ కేసులలో నకిలీ పాస్పోర్ట్ కేసులు, అలాగే జువైనల్ కేసులు మనం చూసుకుంటే కానీ భారీగా పెరగడం జరిగింది. అలాగే టెక్నాలజీకి సంబంధించిన సైబర్ క్రైమ్ కేసులు మనం చూసుకుంటే 5,171 కేసులు నమోదైతే, నకిలీ పాస్పోర్ట్ కేసులకు సంబంధించి 3,370 కేసులు, అలాగే జువైనల్ కేసులు మనం చూసుకుంటే కానీ 2,435 కేసులు నమోదయ్యాయి. ప్రస్తుతం కువైట్లో రోజు రోజుకు కేసులు పెరిగిపోతూ ఉన్నాయి. అలాగే కోర్టులు కూడా మనం చూసుకుంటే సాధ్యమైనంత వరకు ఆ యొక్క కేసులకు పరిష్కార మార్గాలు చూపుతూ ఉన్నాము. ఎవరైనా నేరస్తులు తప్పు చేస్తే వాళ్ళకు శిక్ష విధిస్తూ ఉన్నామని చెప్పేసి కోర్టులు తెలుపుతూ ఉన్నాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.